అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు విరచితం శ్రీమద్ భగవద్గీత నుండి కొంత తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడైతే ధర్మం సన్నగిల్లుతూ ఉంటుందో, ఎప్పుడెప్పుడైతే అధర్మం పెచ్చు పెరుగుతూ ఉంటుందో, మరి ప్రజలంతా సత్యాన్ని మర్చిపోయి అరాచకాలలో, అక్రమాలలో, అధర్మాలలో మునిగిపోతూ ఉంటారో, అలాంటప్పుడంతా యోగీశ్వరులు అవతరించి మరిచిపోయిన సత్యాలను ప్రజలకు తిరిగి తెలియచెప్పి వారిని అధర్మం నుంచి వెలికితీసి సత్యాన్ని, ధర్మాన్ని పునరుద్ధరిస్తూ ఉంటారు. శ్రీ వేదవ్యాసుల వంటి మహాయోగీశ్వరులు సత్యప్రబోధం కోసం ఎప్పటికప్పుడు పుడుతూనే ఉంటారు. ఇప్పటికే ఎంతమంది యోగీశ్వరులు పుట్టారు, ఇప్పటికే ఎంతోమంది బుద్ధులు పుట్టారు, మరి ఇంకా ఎంతమంది యోగీశ్వరులు పుడతారో, మరి ఇంకా ఎంతమంది బుద్ధులు పుడతారో. వీరంతా ప్రతి మానవుడు ధర్మంలో జీవించేందుకు, సత్యం వెలుగులోకి వచ్చేందుకు, మానవ జన్మల మహోద్ధరణకు తమ వంతు సహాయపడడానికి పుడుతూనే ఉన్నారు, పుడుతూనే ఉంటారు. ఉన్న సత్యం ఒక్కటే, మమాత్మ సర్వభూతాత్మ. ఈ ఉన్న ఒకగానొక సత్యాన్ని ఆధారం చేసుకొని జీవించే జీవితమే జ్ఞానయుత జీవితం. ఆత్మసత్యం తెలుసుకున్నప్పుడు ఆ ఆత్మసత్యంలో నుండి వచ్చే మన ప్రవర్తన పేరే ధర్మం. ఆత్మసత్యం తెలియనప్పుడు అసత్యంలో జీవిస్తూ ఉంటాం. అసత్యంలోంచి బయటికి వచ్చేదే అధర్మమే. అసత్యంలో ఉంటూ మనం చేసే వ్యవహారమే అధర్మం. సృష్టి వ్యాప్త సత్యాలన్నింటినీ ప్రత్యక్షంగా అనుభవించి మరి పరోక్షంగా సమీకరించి క్రోడీకరించి శ్రీ వేదవ్యాసుల వారు బ్రహ్మసూత్రాలు, శ్రీమద్ భగవద్గీత మొదలైనవన్నీ రచించి ప్రజలకు పూర్ణ సమగ్ర మార్గదర్శకత్వం గావించారు. శ్రీ వేదవ్యాసుల వారికి మరి శ్రీకృష్ణుల వారికి నమస్కరిస్తూ వారు ప్రవచించిన ఆత్మసత్యాన్ని భగవద్గీతలోని కొన్ని ప్రధానమైన శ్లోకాల ద్వారా మనం స్మరించుకుందాం. ఎందుకు కొన్ని ప్రధానమైన శ్లోకాలు మాత్రమే తీసుకుంటున్నామంటే అనేకమైన విషయాలను పదే పదే వివిధ అధ్యాయాలలో ఒకటే విధంగా వారు ముచ్చటించడం జరిగింది. ఒకే విషయాన్ని ఎన్నో శ్లోకాలలో ఒకే మూసలో వివరించినప్పుడు ఉదాహరణకు ఒక శ్లోకం మాత్రం తీసుకొని మనం సంపూర్ణంగా విషయగ్రహణం చక్కగా చేసుకోవచ్చు. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలుగా విభజించబడి ఉంది, కానీ ఉన్నదంతా ఒక్కటే జ్ఞానం. అన్ని అధ్యాయాలలోనూ అన్ని యోగాలలోనూ అదే జ్ఞానం, అవే మౌలిక సూత్రాలు మళ్ళీ మళ్ళీ చెప్పబడ్డాయి.